జర్నలిస్టులపై దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రావు దౌర్జన్యాన్ని ఖండించాలని జర్నలిస్ట్ సంఘాలు డిమాండ్ చేశాయి. చింతలపూడిలో జరిగిన టీడీపీ బహిరంగ సభలో చింతమనేని జర్నలిస్టులపై దౌర్జన్యం చేసి సెల్ ఫోన్లు లాక్కోవడంపై జర్నలిస్టులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. చింతమనేనిపై చర్యలు తీసుకోవాలని జంగారెడ్డిగూడెం డీఎస్పీ ధనుంజయుడు, ఆర్డీఓ అద్దయ్యలకు జర్నలిస్టులు ఫిర్యాదు చేశారు. అలాగే ఏలూరు, ఇతర మండల కేంద్రాలలో జర్నలిస్టులపై చింతమనేని ప్రభాకరరావు దౌర్జన్యం నశించాలని నిరసనలు వెల్లువెత్తాయి.
మరి మీ అందరికీ తెలుసు, నిన్న ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు చింతలపూడి పర్యటనకు వచ్చిన సందర్భంలో మరి మన జర్నలిస్టు సోదరులపైన మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చేసినటువంటి దాడిని మనం అందరం తీవ్రంగా ఖండించాలి.
కొంచెం కింద దించితే బాగుంటుంది లోగోలు. అనే లో కింద.
ఇందులో యూనియన్లకు సంబంధం లేకుండా జర్నలిస్టులంతా ఐక్యతతో మరి మనం అందరం ముందుకెళ్ళాలి. ఇటువంటి దాడులు మొన్న అధికార పక్షం చేసింది, నిన్న ప్రతిపక్షం చేసింది. ఏ పార్టీకైనా మనమే టార్గెట్ అవుతున్నాం కనుక మనం చాలా నిజాయితీగా, మనం నిస్వార్థంగా పనిచేస్తున్నప్పటికీ వాళ్ళ విషయాల్లో మనం జోక్యం చేసుకున్నప్పటికీ మనపై దాడులు చేస్తూ ఉన్నారు. మరి వచ్చే ఎన్నికల సీజన్ కనుక మరింతగా ఇటువంటి దాడులు ఉధృతమయ్యే అవకాశం ఉంది. ఇటువంటి ప్రమాదాలను మనం ముందే పసిగట్టి ఇటువంటి అరాచక శక్తులను మనం ఐక్యంగా ఎదుర్కోవాలి. ఏ రాజకీయ పార్టీ అయినా మనకు సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీతో మనకు వివాదాలు లేవు, ఎటువంటి సంబంధాలు లేవు, స్నేహ సంబంధాలు లేవు. మనం కేవలం వృత్తి ధర్మం నిర్వహిస్తున్నాం. ఈ వృత్తి ధర్మం నిర్వహించే క్రమంలో మనపై అనుచితంగా దాడులు చేసేటువంటి ఆ సాంప్రదాయాల్ని ఆ పార్టీ అగ్రనేతలు కూడా ఖండించాలి. దాన్ని మనందరం కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. అందుకోసం మనం అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన నిర్వహించాలి. అందుకు యూనియన్లకు అతీతంగా మనమంతా ఒక్కటవ్వాలని మీ అందరినీ కోరుతూ మరి ఇప్పుడు జిల్లా ఎస్పీ గారి దగ్గరికి మనం వెళ్ళి గౌరవ ఎస్పీ గారికి వినతిపత్రం ఇచ్చి మనం బాధలు చెప్పుకొని వద్దామని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం.
మీ పేరు చెప్ప.